పరిపాలకుడైన ఆకాశాలపైన ఉన్న దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైందిగా చేయమని, మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని వెంకటాపురం గ్రామస్తులందరి తరపున, వెంకటాపురం మసీద్ తరపున, వెంకటాపురం మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున, ముదిగొండ మండలం తరపున, ఖమ్మం జిల్లా తరపున, తెలంగాణ మన రాష్ట్రం తరపున, మన దేశం తరపున అందరూ బాగుండాలని నా దైవాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ నుండి ఇరవై మూడో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. అంతకుముందు ఏం చెప్పుకున్నామంటే, దైవం మానవుల్ని పరీక్షా నిమిత్తం పుట్టించాడు. మానవులందరికీ ఒకే దైవం. భక్తి చేసేవారంటే నమాజ్ అన్న భక్తి అన్న ఒకటే. భక్తి చేసేవారికి కొన్ని విషయాలు, కొన్ని లక్షణాలు ఉండాలని చెప్పి దైవం చెప్తున్నాడు. ఆ లక్షణాలు లేకుండా మీరు ఎంత భక్తి చేసినా, అంటే ఎంత నమాజ్ చేసినా ఆ యొక్క భక్తికి, నమాజ్కి పుణ్యం రాదు. ఇది చెప్పిన తర్వాత, లక్షణాలు చెప్పిన తర్వాత, మనిషిని నేను మట్టితో పుట్టించాను, తర్వాత వీర్యపు బిందువుతో, ఒక నీటి బిందువుతో అతని మనుగడను కొనసాగించాను, ఆ తర్వాత అతన్ని నీటిని, ఆ నీటి బిందువుని రక్తంగా, మాంసపు ముద్దగా తయారు చేశాను, సుందరమైన ఆకారం ఇచ్చాను, భూలోకానికి పుట్టుక ద్వారా తీసుకొచ్చాను. ఆ తర్వాత దైవం చెప్తున్నాడు, మానవుడి కోసం ఈ భూమి ఆకాశాలని నిర్మించి సో మరి వర్షం కురిపిస్తూ, సరిగ్గా లెక్క ప్రకారం వర్షం కురిపిస్తూ, భూమి లోపల ఉన్నటువంటి అన్ని నీళ్లు నిల్వ చేసేటటువంటి ఏర్పాటు కూడా ఆయనే చేశాడు. ఇది ఒక అద్భుతమైనటువంటి మాట. మనం పొద్దునే లేచి నీళ్ళు అయిపోతే ట్యాప్ తిప్పితే నీళ్ళు రాకపోతే మోటరే అంటాం, లేదా బకెట్కి తాడు కట్టి చేదుకుంటూ ఉంటాం. పైన నీళ్ళు పోతే భూమిలోకి పోతాయి, కానీ భూమి పొరల్లో నీటిని నిలిపి ఉంచిన వాడు ఎవరో కొద్దిగా ఆలోచించండి అంటున్నాడు. అలా చూసుకుంటే ఇంకా మనం తినటానికి, తాగటానికి ఇవన్నీ ఆహార పదార్థాలు, కూరగాయలు ఇవన్నీ ఇచ్చాడు. భక్తి అనేది ఎలా ఉండాలి అంటే, పశువుల నుంచి నేను మీకు ఒక వస్తువు తాపిస్తున్నాను, పాలు స్వచ్ఛమైన, పెండకి నెత్తురికి మధ్యలో నుంచి వస్తాయి పాలు, ఇది మనం చెప్పుకున్నాం కదా. అలాంటి పవిత్ర పాలు ఎంత స్వచ్ఛంగా ఉంటాయో మన భక్తి అంత స్వచ్ఛంగా ఉండాలనేటటువంటిది దైవం తెలియజేస్తున్నాడు. అలాగే పూర్వం ఒక జాతి, నోహ జాతి, తొమ్మిది వందల యాభై సంవత్సరాలు ఈయన జీవించాడు. ఆయన గురించి చెప్పుకున్నాం. ఇది తొమ్మిది వందల సంవత్సరాలు దేవుడు ఒక్కడే అని చెప్పి ఆయన ప్రచారం చేశాడు, అందరికీ చెప్పాడు, కానీ వినలేదు. ఆ జాతి మీద నలభై రోజులు భయంకరమైనటువంటి వర్షం, రాత్రింబవళ్ళు నలభై రోజుల వర్షం కుర కురిపించడం దైవం శిక్షగా ఇవ్వటం జరిగింది.
ఈ గాథలో మీకు గొప్ప గొప్ప సూచనలు ఉన్నాయని అంటున్నాడు. మేము ప్రజల్ని తప్పకుండా పరీక్షకి గురి చేస్తామంటున్నాడు. ప్రజలందరికీ పరీక్ష, దైవం పెట్టిన పరీక్ష. సాయిబులకు ఒక్కరికి కాదు, సాయిబులకు ఒక దేవుడు, హిందువులకు ఒక దేవుడు, క్రైస్తవులకు ఒక దేవుడు ఉన్నాడు అనే మాట ఏ గ్రంథం కూడా చెప్పలేదు, ఏ యుగ పురుషుడు కూడా చెప్పలేదు. మానవులంతా సమానమే, మానవులందరి దైవం ఆకాశాలపైన ఉన్నాడు. మానవులందరికీ ఈ జ్ఞానం ద్వారా ఈ భూలోకంలో ఈ జీవితం పరీక్ష మాత్రమే, అన్నీ సమంగా ఉన్నాయి మానవులందరికీ. ఇదే విషయాన్ని వారి తర్వాత ఇంకొక జాతి వచ్చింది, నోహా అలైహిస్సలాం గారి తర్వాత. ఆ జాతి గురించి మనం నాలుగు మాటలు తెలుసుకుందాం. వారి తర్వాత మేము మరొక తరం వారిని లేపాము. వారి వద్దకు వారి జాతికే చెందిన ఒక ప్రవక్తను పంపాము. దైవంకి దాస్యం చేయండి, మీకు ఆయన తప్ప మరొక ఆరాధ్య దైవం ఎవడు లేడు, మీరు ఆయనకి భయపడరా. విశ్వసించటానికి తిరస్కరించినటువంటి, పరలోక సమావేశం అబద్ధమని నిరాకరించినటువంటి, ఇహలోక జీవితంలో మేము భాగ్యవంతులుగా చేసినటువంటి అతని జాతి సర్దార్లు ఇలా అనటం ప్రారంభించారు. డబ్బులు ఉన్నోళ్ళు, పెత్తనం ఉన్నోళ్ళు దేవుడు ఒక్కడని ఒప్పుకోమంటే ఒప్పుకోవట్లేదు. స్టార్టింగ్ నుంచి మన మానవ జాతి మనుగడ స్టార్టింగ్ నుంచి అది ఉన్నటువంటి వ్యవహారం అని చెప్పి, అంటే అతి కొద్ది మంది ఒప్పుకున్నారు, అందరు కాదు, అతి కొద్ది మంది ఒప్పుకున్నారు. ఎక్కువ మంది దేవుణ్ణి ఒక్కడిగా నిరాకరించారు. అతని జాతి సర్దార్లు అనటం ప్రారంభించారు, ఈ వ్యక్తి ఏమీ కాడు, మీలాంటి ఒక మానవుడే తప్ప. మీరు తినేదే దాన్నే ఇతను తింటాడు, మీరు త్రాగేదాన్నే ఇతను తాగుతాడు. ఇప్పుడు మీరు గనక మీ వంటి వాడే అయిన ఒక మానవుడికి విధేయత చూపినట్లయితే మీరు నష్టానికే గురవుతారు. ఇతను మీకు తెలియజేసేది ఏంటంటే, మీరు మరణించి మట్టిగా మారిపోయిన తర్వాత, ఎముకల గూడుగా అయిపోయిన తర్వాత మీరు సమాధుల నుండి, భూమి నుండి బయటికి తీయబడతారట. అసంభవం, మీకు చేయబడిన ఈ వాగ్దానం అసంభవం అని చెప్పి అతని జాతి సర్దార్లు, పెత్తందారులు, జమీందారులు, అధికారులు వాళ్ళందరూ కూడా అనటం జరిగింది. ఇహలోక జీవితం తప్ప మరొక జీవితం లేనే లేదు వాళ్ళు అంటున్నారు. ఇహలోక జీవితమే, ఇంక మనం ఇది డబ్బులుంటే బాగా ఎంజాయ్, డబ్బులు లేకపోతే అదే నరకం అని చెప్పి వాళ్ళు భ్రమిస్తున్నారు. మరొక జీవితం లేనే లేదు, మేము ఎక్కడే జీవిస్తాము, మనం ఎక్కడే మరణిస్తాము, మనం ఎంత మాత్రము తిరిగి లేపబడము అని ఆ జాతి సర్దార్లు, పెత్తందారులు, జమీందారులు వారందరూ అనటం జరిగింది. అవిశ్వాసులు, దేవుణ్ణి నమ్మని వాళ్ళు. మనం ఈ వ్యక్తి దేవుడి పేరుతో కేవలం అబద్ధాలు కల్పిస్తున్నాడని కూడా అతన్ని నిందేయటం జరిగింది. దైవం అంటున్నాడు, మేము అతను చెప్పేదానిని ఎన్నటికీ విశ్వసించం. సారీ, వాళ్ళు అంటున్నారు మేము అతను చెప్పేదాన్ని ఎన్నటికీ విశ్వసించమని అంటున్నారు. దానిపై దైవ ప్రవక్త ఇలా ప్రార్థించాడు, ఓ దైవమా, ఈ ప్రజలు నన్ను నిరాకరించారు, నేను భగవంతుడు ఒక్కడే అని చెప్పాను. వాళ్ళ నుంచి రూపాయి ఆశించట్లా, డబ్బులు ఆశించట్లా, వాళ్ళ నుంచి ఆహార పదార్థాలు ఆశించట్లా. నా యొక్క ఉపాధి నీ చేతిలో ఉంది. నా జీవితం నేనే కష్టపడి సంపాదించుకుంటూ నా కుటుంబాన్ని పోషించుకుంటూ నువ్వు ఇచ్చిన బాధ్యత దేవుడు ఒక్కడని వీళ్ళందరికీ చెప్పడం నా బాధ్యత. అది నేను చెప్తున్నాను. వాళ్ళ నుంచి ఏమీ ఆశించట్లా. ఏమీ ఆశించకపోయినా వాళ్ళు నా మాట వింటలేదు. కాబట్టి నేను ఈ ప్రజలు నన్ను నిరాకరించారు. ఇక దాని విషయంలో నీవే నాకు సహాయపడు. దానికి బదులుగా ఇలా సెలవీయబడింది, ఆ సమయం దగ్గరలోనే ఉంది. అప్పుడు వారు తాము చేస్తూ చేసిన దానికి పశ్చాత్తాపడతారు. చివరకు సరిగ్గా సత్యం ప్రకారమే ఒక పెద్ద కల్లోలం వారిని చుట్టుముట్టింది. దుష్టులారా దూరంగా పోండి అని మేము వారిని కసువులాగా ఊడ్చి పారవేశాము. మనం ఏడ అనుకుంటున్నాం డబ్బులుంటే ఎంజాయ్ చేయటానికి కాదు, బలం ఉందని బలం చూపించడానికి కాదు, తెలివి ఉందని తెలివి చూపించడానికి కాదు మనం ఇక్కడికి వచ్చింది. దేవుడు మనకి ఇచ్చింది తెలివి భగవంతుడి ప్రసాదితం. దాన్ని కుటుంబ మేలుకి, నీ మేలుకి, సమాజ మేలుకి ఉపయోగించాలి. పుణ్యాలు సంపాదించుకోవడానికి ఉపయోగించాలి. నీ బలం నీ కుటుంబానికి ఎంతో కొంత సంపద, మంచి పేరు సంపాదించడానికి, నీ యొక్క ఊరికి నీ నీకు మంచి పేరు తెచ్చుకోవడానికి బలం నీకు ఇచ్చింది. తర్వాత బలం తీసేసేవాడు ఆయనే. బలహీనుడిగా పుట్టించాడు, చిన్నపిల్లవాడిగా పుట్టించాడు. పక్కకు డొల్లాలంటే తల్లి గర్భంలోంచి పుట్టిన తర్వాత ఇరవై ఒక్క రోజు పట్టింది. పెరిగి పెద్దగాటానికి పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు బలం రావటానికి పట్టింది. ఆ తర్వాత చూస్తుండగానే నలభై నలభై ఐదు యాభై అరవై ఇంకా తడిసిన పెండ తట్ట కూడా లేవదు. నీకు మూడు దశలో నేనే నడిపిస్తున్నాను. బలం ఉందని వెర్రవేగ మాకు, ధనం ఉందని అహంకారం ప్రదర్శించ మాకు, జాగ్రత్తగా నాకు భయపడుతూ జీవితం గడుపు. మళ్ళీ నువ్వు నా దగ్గరికే రావాలి. తల్లి గర్భంలోకి రాకముందు నీ ప్రాణం ఎక్కడి నుంచి వచ్చిందో, ఈ ఆత్మ ఎక్కడి నుంచి వచ్చిందో, మళ్ళీ ఈ దేహం వదిలిపెట్టి ఈ ఆత్మ మళ్ళీ అక్కడికే పోవాలి. వాళ్ళు అంటున్నారు, మేము వారి తర్వాత ఇతర జాతులను లేపాము. దైవం చెప్తున్నాడు, ఏ జాతి అయినా తన గడువుకు ముందు నశింపను లేదు, తన గడువు తర్వాత జీవింపను లేదు. మరణం తర్వాత మరొక జీవితం లేదనుకునే వారికి దైవం ఇస్తున్నటువంటి పెద్ద సూచన ఏంటంటే, పెద్ద ఛాలెంజ్ ఏంటంటే, రోజు నిద్రపోయలేస్తున్నారు. రేపు అనేది ఉందా లేదా అంటే ఇవాళ ఇవాళ చనిపోయినోడికి రేపు లేదుగా, అవునా కదా? ఈ రాత్రి చనిపోయినోడికి తెల్లారిని చూడలేడు. ఇది రోజు మరణం అనేది అన్నయ్య అయితే నిద్ర అనేది చెల్లెలు. మనం పెద్ద వంట వంటకం చేసి దాంట్లో నుంచి ఉప్పు చూడటానికి కొద్దిగా బాగుంది, ఆ రుచి చూడటానికి కొద్దిగా ఇట్లా చేతులు వేసుకొని అని రుచి చూస్తామే. ఆ పెద్ద వంటకానికి చిన్న రుచి నోట్లో వేసుకొని చూసినట్టు పెద్ద చావుకి మరణానికి నిద్ర అనేది రుచి, టేస్ట్. అర్థమవుతుందా? నిద్రపోయినోడు చనిపోయినోడు సమానం అంటాం, అంటామా? మీరు నిద్రపోయి ఎలా లేస్తున్నారో మరణం తర్వాత క్లియర్గా దైవం దగ్గరికి వెళ్ళాలి, అక్కడ సమాధానం చెప్పుకోవాలి. ఇది భగవద్గీతలో కూడా క్లియర్గా ఉందండి. ఇది వచ్చేసి పురుషోత్తమ ప్రాప్తి యోగంలో పదిహేను అధ్యాయంలో క్లియర్గా ఈ సొక్కా వదిలిపెట్టి మనం ఈ సొక్కా ఉతకటానికి ఇచ్చి ఇంకొక సొక్కా వేసుకున్నట్టు ఈ శరీరాన్ని ధరించిన లోపల ఆత్మ ఈ శరీరం వదిలిపెట్టి స్వర్గానికి నరకానికి అర్హమైనటువంటి శరీరాన్ని ధరించిద్ది అని చెప్పాడు క్లియర్గా పదిహేనో అధ్యాయంలో ఈ పురుషోత్తమ ప్రాప్తి యోగంలో. కాబట్టి ఇది ఆషామాషి జీవితం కాదు. ఇంకా ఇలాగ ఒక జాతి తర్వాత ఇంకో జాతిని లేపాము. తర్వాత మేము మా ప్రవక్తలను ఒకరి తర్వాత ఒకరిని పంపాము. ఏ జాతి వద్దకైనా దాని ప్రవక్త వచ్చినప్పుడల్లా అది ఆ జాతి అతన్ని నిరాకరిస్తూనే వచ్చింది. మేము ఒక జాతి తర్వాత మరొక జాతిని నాశనం చేస్తూనే పోయాము. చివరకు వాటిని గాథలుగా చేసి వదిలాము. విశ్వసించిన వారిపై విశ్వసించని వారిపై శాపం విరుచుకుపడుగాక. ఒక చిన్న మాట చెప్పి ముగించుకుందాం. ఇక్కడ ఒక మాట వచ్చింది కాబట్టి. పగలు రాత్రి, సూర్యోదయానికి పది నిమిషాలు అది అటు ఇటు అవ్వదు, అయిద్దా? వర్షాకాలంలో ఏ ఏ టయానికి సూర్యోదయం అవ్వాలి, ఏ టయానికి సూర్యాస్తమయం అవ్వాలి, అర్థమవుతుందా? వర్షాకాలం, శీతాకాలం, ఎండాకాలం దాని కాల ప్రకారం అది వస్తుంది. దైవం నడిపిస్తున్నాడు. ఒక సూర్యుడు రావటమే నువ్వు ఐదు పది నిమిషాలు అటు ఇటు చేయలేవు దీన్ని. ఒక సూర్యాస్తమయాన్ని ఐదు పది నిమిషాలు నీ ఎంత పెద్ద టెక్నాలజీ ఉన్నా, ఎంత పెద్ద అధికారం ఉన్నా, ఇది భగవంతుడి యొక్క శాసనం అని గుర్తుపెట్టుకోవాలి. అలాగే మరణ గడియ సంభవించిన తర్వాత నీకు ఇచ్చిన ఇవ్వబడిన ఆయుష్ ఎన్ని సంవత్సరాలు, ఎన్ని నెలలు, ఎన్ని రోజులు, ఎన్ని గడియలు, ఎన్ని గంటలు, ఎన్ని నిమిషాలు, ఎన్ని సెకండ్లు అనేది నీకు దేవుడిచ్చి పంపించాడు. అది అయిపోయిన తర్వాత ఒక్క నిమిషం కాదు కదా, ఒక్క సెకండ్ కూడా ఇక్కడ నిన్ను కానీ నన్ను కానీ ఉంచగలిగే శక్తి లేదు, ఉంచగలిగే అధికారం లేదు, ఉంచగలిగే డబ్బు ధనము ఏది లేదు, ఏ సైన్స్ కూడా నిన్నేడు ఉంచలేదు. నీ ఆయుష్ అయిపోయాక దైవం పిలుపు వస్తుంది. ఒక జాతి సమయం అయిపోయాక కూడా దైవం యొక్క శిక్ష వస్తుంది అని చెప్పి చెప్పమంటున్నాడు. అందరం దేవుడి ముందు రేపు సమాధానం చెప్పాల్సిందే. దీని తర్వాత మనం ఇంకా మిగతా ప్రవక్తల యొక్క స్టోరీలు కూడా తెలుసుకుందాం. ఈ స్టోరీలు ఎందుకు చెప్తున్నాడు దైవం అంటే, మీకంటే వాళ్ళు పెద్ద పెద్ద బలవంతులు, వాళ్ళు భూమి మీదకి వచ్చిపోయారు, అవునా కదా? బలవంతులు. మీ తాతకున్న బలం నీకుందా? వాళ్ళ తాతకున్న బలం ఆయనకుందా? అలాగా తరతరానికి బలాన్ని తగ్గించి బుద్ధి బలాన్ని ఇచ్చాడు, కండ బలాన్ని తగ్గించి దైవం. అంటే అంత పెద్ద కండలు కండలు ఉన్నోళ్ళే మట్టిలో కలిసిపోయారు, రాజాది రాజులు మట్టిలో కలిసిపోయారు, యోధాను యోధులు మట్టిలో కలిసిపోయారు. ఇక్కడ భూమి మీద నుంచి రూపాయి బిల్ల కూడా తీసుకుపోవాల, పాపాలు పుణ్యాలు తప్ప. మనం కూడా అంతే, పాపాలు పుణ్యాలే. అందరం కలిసి ఉందాం, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి, మనం మనం బాగుండాలి, మన ఊరు బాగుండాలి, మన మండలం బాగుండాలి, మన రాష్ట్రం బాగుండాలి, మన దేశం బాగుండాలి. అందరం కలిసిమెలిసి ఉన్నప్పుడే ఇది సాధ్యమైద్ది. దైవానికి భయపడినప్పుడే బుద్ధిమంతుడిగా ఉంటాడు. దైవానికి భయపడని వాళ్ళు రాక్షసులు అయిపోతారు.
దుర్మార్గులు అయిపోతారు, చెడ్డ పనులు చేసేవారు అయిపోతారు. కాబట్టి మంచి పనులు చేసేవారిగా దీవించమని, మంచి మంచి వైపు మనల్ని నడిపించమని ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ కోరుకుంటూ ఆమీన్ తదాస్తు. జై హింద్.